బుజ్జి, నీకోటి అడుగుతా చెప్తావా?
అడుగు బావా, చెప్తా.
నువ్వు ఏ వారం పుట్టినావు బుజ్జి?
నేను సోమవారం పుట్టినా. సరే గాని నువ్వే వారం పుట్టినావు?
నేను ఆదివారం పుట్టినా.
జూట మాటలు ఎందుకు ఆడుతున్నావు నాతోట?
రాను.
రేపు వస్తావా?
రాను.
ఎల్లుండి వస్తావా?
ఆహా, రాను.
నెల అయినాక వస్తావా?
రాను.
సంవత్సరం అయిపోయినాక వస్తావా?
రాను.
పోనీ నేను చచ్చిపోయినాక వస్తావా?
ట్రై చేస్తా.
భాగ్య, కళ్ళన్నీ మసక మసక కనబడుతున్నాయి, అద్దాలు కొనుక్కొచ్చుకుందాం అనుకుంటానా.
ఎందుకు పైసలు వేస్ట్ చేద్దామని అనుకుంటానావా? ఈ లైన్లో నాకన్నా అందంగా ఉన్నోళ్ళు ఎవ్వరు లేరు. సపరేక నోరు మూసుకొని ఊకో.
ఏమండి, ఈరోజు సండే కదా, నాకు వంట చేయబుద్ధి అవ్వట్లేదు. బయట నుంచి ఏదైనా ఆర్డర్ పెట్టుకొని ఒక మంచి హారర్ మూవీ చూస్తూ కూర్చుందాం, సరేనా?
ఓకే, నువ్వు వెళ్ళి ఆర్డర్ పెట్టు, అంతలోపు మన పెళ్లి వీడియో పెడతా నేను.
సరే.
హస్బెండ్ని హెడ్ ఆఫ్ the family అంటారు, మరి వైఫ్ సంగతి ఏంటి?
వైఫ్ ని నెక్ ఆఫ్ the family అంటారు, ఎందుకంటే నెక్ ఎటు తిప్పితే హెడ్ అటు తిరగాలి, గుర్తుపెట్టుకో.